జీవితంలో ఎప్పుడు ఫస్ట్ ప్రియారిటీ దేవునికి. నువ్వు పడకల మీద నుంచి లేవటంతో ఏసయ్యా నా మొట్టమొదటి మాట నీతో మాట్లాడాలి ఏసయ్యా. నా భర్తతో మాట్లాడక మునిపే, నా పిల్లలతో మాట్లాడక మునిపే, నా కుటుంబ సభ్యులతో మాట్లాడక మునిపే నా మొట్టమొదటి మాట నీతో ఉండాలి. లేవటంతో దేవా మరో నూతన దినం నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం, నా ఆయుష్కాలాన్ని పొడిగించినందుకు స్తోత్రం. రాత్రి పడకల మీదకి వెళ్ళి మరలా తిరిగి లేవకుండా కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారయ్యా. ఏ మంచి లేకపోయినా మరో నూతన దినాన్ని దయా కిరీటంగా నీవు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రమయ్యా. నీ నాలుక మొట్టమొదట ఆయన నామ సంకీర్తన చేయాలి. డిసైడ్ చేసుకో. దేవుని వాక్యం మొట్టమొదట చూడకుండా సెల్ ఫోన్ చూడను, వాట్సాప్ అసలు ఫోను ముఖం పొరపాటును చూడను. నా కళ్ళు మొట్టమొదట నా దేవుని ధర్మశాస్త్రాన్ని వెతకాలి, ఆయన వాక్యాన్ని వెతకాలని మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వు. ప్రతి విషయంలో నిన్ను మొదటివాడిగా దేవుడు నిలవబెడతాడు. ఓ భక్తుడు అంటాడు, put God first, you never be lost. నిజమే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక మంది సూర్యుడు ఉదయించక మునిపే పడకల మీద నుంచి లేచి వేకువజామును ప్రార్థన చేసి చరిత్రను మార్చే చరిత్రకారులుగా మారిపోయారు. దైవజనుడైన మోషే వేకువజామును లేచి ప్రార్థించేవాడు. 430 సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని ఒక సాహసోపేతమైన కార్యం మోషే చేయటానికి కారణం ఏంటో తెలుసా? వేకువజాము ప్రార్థన. వారసత్వంగా పొందుకున్నాడు మోషే దగ్గర నుంచి నాయకత్వం యెహోషువ. యెహోషువ కృపేంటో తెలుసా? తన గురువు గారు లాగే వేకువనే లేచి ప్రార్థించేవాడు. ఎంత కృప పొందుకున్నాడంటే మోషే చేసిన పరిచర్య కంటే రెట్టింపు మహిమ కలిగిన పరిచర్య చేశాడు. మోషే నాయకత్వం కనాను దాకే తీసుకొచ్చింది, యెహోషువ నాయకత్వం కనానులోనికి తీసుకొని వచ్చింది. ఆ వంశ పరంపరలో పుట్టినవాడే దావీదు. వేకుజాం ప్రార్థన అంటంతో దావీదు ఎలా ప్రార్థన చేసేవాడు తెలుసా? తూతూ మంత్రంగా ప్రార్థన చేసేవాడు కాదు. ప్రతిరోజు అరుణోదయ దినాన్ని లేచి ప్రార్థించేటప్పుడు సితారా తీసుకొని సితారా కొడతా, వాయిద్యం వాయిస్తా, పాట పాడుతూ ఉండేవాడు. చరిత్ర మార్చే చరిత్రకారుడిగా మార్చబడ్డాడు. హిజ్కియా వేకుజామును లేచేవాడు, యెహోషాపాతు వేకుజామును లేచేవాడు. వీటన్నిటికి మించి మన ఆరాధ్య దైవం, మన గురువు, మన నాయకుడు, మన మార్గదర్శి యేసుక్రీస్తు వారు ఇంకనూ చీకటి ఉండగానే పెందల కడనే లేచి ఒలీవ కొండకు వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేశాడు. చరిత్ర తిరగరాసిన చరిత్రకారుడిగా ప్రభు మారిపోయాడు. నేటికి చరిత్రను రెండుగా విభజించిన ఏకైక శక పురుషుడు ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.